రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లు, వ్యవసాయ పంపు సెట్లు రైతుల కోసం ఇవాళ దాదాపు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంవత్సరానికి రైతుల పక్షాన కరెంటు శాఖ, ఈ ఈ ప్రభుత్వం కరెంటు శాఖ మీ అందరి తరఫున పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంవత్సరానికి మనం కడతా ఉన్నాం. ఇది పంట పండించడానికి రైతులకి ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే పండించిన పంటను ప్రతి గింజను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయటమే కాకుండా వరి ధాన్యానికి క్వింటాకి ఐదు వందల రూపాయలు వాళ్ళ బోనస్గా ఇస్తా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం. బహుశా దేశంలో ఎక్కడా లేదు. మద్దతు ధర కొనటమే కాకుండా ఇంకో ఐదు వందల రూపాయలు బోనస్గా ఇవ్వటం అనేది ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం మన రాష్ట్రంలో మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతాం.